పి వెంకటేశ్వరరావు గారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. గౌరవ చైర్పర్సన్ గారు డిసిసిబి గౌరవనీయులు రామస్వామి గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా సాదర స్వాగతం తెలియజేస్తూ పీఠికాపురం సంక్రాంతి మహోత్సవ వేడుకలను జ్యోతి ప్రకాశనంతో ప్రారంభించవలసిందిగా ఈనాటి కార్యక్రమం ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారు గౌరవ ధన్యవాదములు తెలియజేస్తూ తదుపరి శిలాఫలకాల ఆవిష్కరణ ప్రారంభం కాబోతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల pawan kalyan గారిని ఫౌండేషన్ స్టోన్స్ ను శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాం. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి వివిధ అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శంకుస్థాపన మహోత్సవ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 175 పారిశ్రామిక పార్కులు అభివృద్ధి పథకాలకు సంబంధించి ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఒక ఎంఎస్ఎంఈ పార్క్, ఒక కుటుంబం, ఒక పారిశ్రామికవేత్త, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక మౌలిక సదుపాయాల సంస్థ పిఠాపురంలో ఇంత చక్కటి కార్యక్రమానికి శంకుస్థాపన మహోత్సవం చేస్తున్నటువంటి ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు కొణిదెల pawan kalyan గారి చేతుల మీదుగా శంకుస్థాపన మహోత్సవం కార్యక్రమం జరుగుతోంది.
ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ పిఠాపురం నియోజకవర్గంలో 2025-26 సంవత్సరం నందు వివిధ నిధుల నుండి చేపట్టబడేటటువంటి పనులకు సంబంధించినటువంటి శంకుస్థాపన. ఆంధ్రప్రదేశ్ రహదారులు మరియు భవనాలు శాఖ పిఠాపురం నియోజకవర్గంలో వివిధ R&B మరియు రహదారుల అభివృద్ధి చేయుట, నాబార్డు నిధులు మరియు R&B plan నిధులు శంకుస్థాపన మహోత్సవం. ఆంధ్రప్రదేశ్ పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ పిఠాపురం నియోజకవర్గంలో 2025-26 సంవత్సరానికి సంబంధించినటువంటి Special Assistant to States for the Capital Investment, Andhra Pradesh Rural Roads Strengthening ప్రోగ్రామ్కి సంబంధించినటువంటి నిధులతో చేపట్టేటటువంటి పనులకు సంబంధించి శంకుస్థాపన. ఆంధ్రప్రదేశ్ మత్స్య శాఖ ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన పథకం, Climate Resilience Coastal Fishermen Village మరి you Kothapalli మండలంలో అభివృద్ధి పథకాలకు సంబంధించి, అభివృద్ధి పనులకు సంబంధించి శంకుస్థాపన మహోత్సవం. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ పిఠాపురం నియోజకవర్గంలోని 20 ఆలయాలు మరియు సత్రములు అభివృద్ధి పనులు సంబంధించి శంకుస్థాపన. పిఠాపురం పురపాలక సంఘం పరిపాలన.